చంద్రబాబు నాయుడు గారికి, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అలాగే జగదీష్ గారే నెక్స్ట్ మరి అధినేత తోట జగదీష్ గారు, అలాగే ఇక్కడే ఉన్నారు ఎల్కమ్మ ఆనంద్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రపోజల్ ఇవ్వటం జరిగింది. ఈ ప్రపోజల్స్ని ఎందుకంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి టౌన్ ఆఫ్ ఎక్స్పోర్ట్ ఎక్సలెన్సీగా ఎంపిక చేయాలి. చేసినట్టయితే చాలా బెనిఫిట్స్ మనకు వస్తాయి. ఇవి మిగిలిన రాష్ట్రాలన్నీ కూడా ఎప్పుడో దీన్ని బెనిఫిట్స్ పొందడం జరిగింది, కానీ మన ఆంధ్రప్రదేశ్కి లేదు ఇది. అలాగనే మన చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. అలాగే మరి మరి కేంద్రంలో కూడా నిర్మలా సీతారామన్ గారికి దీన్ని అసలు ఇస్తే ఏంటి, మనం ఎంత డెవలప్ జరుగు జరుగుద్ది, ఆంధ్రప్రదేశ్కి ఏమేమి రాగలుగుతాయి, ఏమేమి మనం చేయగలుగుతాం అనేది ఒక ఆవిడకి చాలా వివరంగా చెప్పి దాన్ని మనం నేను కూడా ఒక ఎంపీగా చే అక్కడ నిర్మలా సీతారామన్ గారికి కూడా ఈ ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. విషయాన్ని అర్థం చేసుకున్నవిడ చాలా చక్కగా మరి ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నాన్ని అలాగే మన bhimavaram టౌన్కి కూడా ఈ టౌన్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎక్స్పోర్ట్ ఎక్సలెన్సీగా గుర్తించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై సంవత్సరానికి విదేశీ వాణిజ్య ప్రదే విధానంలో మన ఆంధ్రప్రదేశ్ని కూడా ముందు వరుసలో పెట్టడం జరిగింది. దీనివల్ల మీకు ఒక కాపీ కూడా ఇస్తాను నేను, చాలా డీటెయిల్స్గా అన్నీ ఇందులో ఉన్నాయి. మీరు దీని ఎందుకంటే దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ రావటం జరుగుతుంది కూడా ఉంటుంది. ఇది ముఖ్యంగా మన bhimavaram పట్టణానికి ఇది రావటం వల్ల ఈ ఎక్స్ ఎక్సలెన్సీ అనేది మనకు రావటం bhimavaramకి చాలా అదృష్టంగా భావించవచ్చు. దీనికి చుట్టుపక్కల మన గ్రామ మన జిల్లాలో ఉన్న రైతులు అలాగే ఎక్స్పోర్టర్స్కి మరి వాళ్ళ కృషి వల్ల ఇదంతా రావటం జరిగింది. ప్రత్యేకించి మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే నిర్మలా సీతారామన్ గారి, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారికి మన జిల్లా తరఫున, మన bhimavaram పట్టణం తరఫున ప్రత్యేకించి మన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మూడు రోజుల నాటి పట్టిసీమ శంకుస్థాపన చేయడం కూడా చూసాం. దానివల్ల కొన్ని పార్టీలు అపోహలు చుట్టూ సృష్టించినప్పటికీ కూడా, ఎందుకంటే మన మిగులు జలాలే ఎక్సెస్ ఉన్న వాటరే, సముద్రంకి వెళ్ళే వాటరే రాయలసీమ కానివ్వండి, కృష్ణాకి కానివ్వండి, వాళ్ళ రైతులకు కానీ తాగునీరు కానీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రాజెక్టు పట్టిసీమ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా పోలవరం కూడా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడం జరిగింది. అది మన జిల్లాకి పట్టిసీమ పోలవరం ప్రాజెక్టులు అయితే నిజంగా చాలా మనం మన జిల్లా రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉంటుంది.